హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా పెరట్లో నిమ్మ చెట్టు. ఈ నిమ్మకాయలు కోస్తున్నాను. ఈ నిమ్మకాయలతో మీకు ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాము. ఈ నిమ్మకాయ అనేది చాలా విటమిన్ సిలో చాలా ప్రాముఖ్యత కలిగింది. సిట్రస్ లిమోన్ దీని శాస్త్రీయ నామం. ఇదిగోండి నిమ్మకాయలు. ఇది చాలా పోషక విలువలు కలిగి ఉంటుందండి. బరువు తగ్గటానికి కానీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మరి రక్తహీనతను తగ్గిస్తుంది. ముఖం చర్మం మంచి మీ నిగారింపునిస్తుంది. ఇలా అన్ని నిమ్మకాయలు శుభ్రం కడిగి తుడిచి ఇలా కోసి ఒక పింగాణి జాడీలో వేసుకోవాలి. ప్లాస్టిక్ యూజ్ చేయొద్దండి. పింగాణి కానీ గాజు దాంట్లో కానీ మొత్తం కోసి అన్ని నిమ్మకాయలు పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయలు ఇంకా చాలా రకాలుగా యూజెస్ ఉన్నాయి మనకి. ముఖం చర్మం నిగారింపే కాక జుట్టుకు కానీ అధిక రక్తపోటును కూడా తగ్గిస్తుంది. కాలేయానికి చాలా మంచిది. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడనివ్వదు. రోగనిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ నిమ్మకాయని ఇలా కోసుకుంటాము. చట్నీ కోసం దాన్ని ఇలా జాడీలో వేసి, ఇవి ఒక కౌంట్ ఒక కొలత ఉందండి. 100 నిమ్మకాయలకి ఒక సోలా 3 గిద్దల కళ్ళుప్పుని మిక్సీ వేసేసి మీరు పోసేయాలి. తర్వాత ఈ నిమ్మకాయలన్నీ కోసినాక, ఇప్పుడు కోస్తున్నాం కదా ఇలా, ఇదిగోండి కోసి జాడీలో వేస్తున్నాము. జాడీలో వేసాక ఇవన్నీ కోసుకొని ఆ జాడీలోనే మళ్ళీ మనం ఏం చేయాలంటే 100 కాయలకి సోలా 3 గిద్దలు ఉప్పు పట్టింది. అంటే ఇవి పెద్ద కాయలు కాబట్టి ఇదిగోండి ఉప్పు కూడా చేరుస్తాము. ఇవన్నీ కోస్తున్నాం అన్నమాట. నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో కానీ మామూలుగా వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని అయినా తినొచ్చు డైరెక్ట్గా. ఇంక ఇలా కోసుకున్నారు కదా, ఇదిగోండి కళ్ళుప్పుని మనం ఇలా మిక్సీ వేసుకొని ఆ కళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. ఆ జాడీలోకి యాడ్ చేసేస్తున్నాం అనమాట. ఇలా ఇదిగోండి చూడండి, అన్నీ కోసాం కదా. ఆ కళ్ళుప్పుని వేసి కలియబెట్టండి. కలియబెట్టేసేసి దాన్ని 2 days or 3 days ఉంచేస్తాం. ఊరుతుందన్నమాట. బాగా ఊరాలి. మనం వేసిన కళ్ళుప్పు అంతా కరిగిపోయి ముక్కలకు పట్టి బాగా ఊరుతుంది. ఇది ఇంకా చూడండి, ఇలా కలిగి పెట్టుకున్నాక దాన్ని అలా ఉంచేయండి 2 రోజులు. అసలు ఈ నిమ్మకాయ పచ్చడి రోజుకో ముక్క తింటే బరువు తగ్గటానికి ఎంత విశేషమైన యూజెస్ ఉన్నాయో తెలుసా?
చిన్నుల్లిపాయలు, మెంతుల పొడి అండి మిక్సీ వేసుకొని దాన్ని కొంచెం నూనెలో వేయించుకోండి. ఇది అందరూ కలపరు కానీ బాగుంటుంది ఇది కలిపితే. ఇంకా తర్వాత ఇలా కారం తీసుకోండి, గిద్దెడు కారం పోయాలి దాంట్లో మళ్ళీ ముక్కల్లో. ఇది ఇమ్యూనోమోడ్యులేటరీ చర్యలు కలిగి ఉన్న విటమిన్ సి యొక్క ఉత్తమ వనరుల్లో నిమ్మకాయ ఒకటని తెలుసు కదా మనకి. దగ్గు మరియు జలుబు వంటి సమస్యలకు ఉపశమనంలో నిమ్మకాయ బాగా సహకారం చేస్తుంది. ఇంకా అంటువ్యాధులు రాకుండా యాంటీబయాటిక్గా కూడా ఇది పనిచేస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కలిపేస్తున్నాం వేసేసి. చిన్నులపాయి, మెంతులు, నూనె, మరి కారం, ఆల్రెడీ ఉప్పులో ఊరిన నిమ్మకాయ ముక్కలు పింగాణీ జాడీలో మొత్తం కలుపుకొని చక్కగా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇంకా ఈ నిమ్మకాయ అనేది విటమిన్ సి యొక్క గొప్ప మూలం అయినందున ఇది ఆహారంలో నుండి ఇనుము శోషణకు మనకు బాగా సహాయపడుతుంది. తద్వారా మనకి రక్తహీనత అనేది నివారించబడుతుంది. గుండె, కాలేయం మరియు మూత్రపిండాల కోసం కూడా ఒక యాంటీ ఆక్సిడెంట్లా ఇది రక్తపోటు, కొలెస్ట్రాల్ తగ్గించడం ద్వారా అవయవాల ఆరోగ్యాన్ని బాగా ప్రోత్సహిస్తుందండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న నిమ్మకాయని మాత్రం మీరు చక్కగా చెట్టు పెంచుకోండి ప్లేస్ ఉంటే. ఇదిగోండి ఇలా అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. పెరుగన్నంలో ఇంకా చెప్పే పని లేదు, అందరికీ తెలుసు కదా. ఇదండి నిమ్మకాయ పచ్చడి విశేషం.